Audio Jungle.
Welcome to T J nine news. హైదరాబాద్లో టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మోహన్ బాబు దాడికి నిరసనగా తీవ్రంగా ఖండించిన పిఠాపురం జర్నలిస్టులు. ప్లకార్డులు పట్టుకుని పిఠాపురంలో ర్యాలీ చేసిన పిఠాపురం జర్నలిస్టులు న్యూస్ కవరేజ్ చేయడానికి వెళ్లిన టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ పై మోహన్ బాబు విచక్షణ కోల్పోయి దాడి చేయడం సరైన చర్య కాదంటూ జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. మోహన్ బాబును అరెస్టు చేయాలంటూ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో ఆందోళన నిర్వహించిన జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలను ధరించి ప్లకార్డులను ప్రదర్శించిన జర్నలిస్టులు మోహన్ బాబును కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేసిన జర్నలిస్టులు జర్నలిస్టులకు రక్షణ చట్టం కల్పించాలంటూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేసిన పిఠాపురం జర్నలిస్టులు.
నా దాంట్లో మీ దాంట్లో వేసుకోండి.
మోహన్ బాబుని విద్యావేత్తగా చెప్పుకుంటున్న మోహన్ బాబు చేసిన ఈ దాడిని ఖండిస్తూ మోహన్ బాబుని తక్షణం శిక్షించాలని, కఠినంగా శిక్షించాలని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. సార్, విధి నిర్వహణలో ఉన్న టీవీ నైన్ జర్నలిస్టు రంజిత్ భాయ్ మోహన్ బాబు చేసిన దాడి అమానుషంగా ఈరోజు యావత్తు మూడు రాష్ట్రాలు ఖండిస్తున్నాయి. అయితే ఈ యొక్క జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేక రక్షణ తెచ్చి వారికి రక్షణ కల్పించాలి. రెండు, మోహన్ బాబు చేసిన దాడిని అతని కుమారుడు విష్ణు కూడా సమర్థించడం చాలా హేమైన చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కేవలం ఈ మోహన్ బాబు విద్యావేత్త, చాలా నేను ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ పై ఈ విధంగా టీవీ నైన్ ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం చాలా అమానుష చర్య. దీన్ని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం.